Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని N11 N12 రెండు రోడ్ల మధ్యలో అయితే ఉన్నాము. ఇంకా చెప్పాలంటే Amaravati సెంట్రల్ పార్క్లోని సెంట్రల్ రిజర్వాయర్కి మధ్యలో అయితే ఉన్నాము. Amaravati రాజధాని ప్రాంతానికి కోర్ క్యాపిటల్ ఏరియా ఒక గుండెకాయ లాంటిదని అయితే చెప్పొచ్చు. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా వచ్చేసి N11 N12 రెండు రోడ్ల మధ్యలో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు 8.6 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీని వెడల్పు కూడా 1 కిలోమీటర్ల వెడల్పుతో అయితే ఈ కోర్ క్యాపిటల్ ఏరియా ఉండబోతుంది. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలోనే మనకి గవర్నమెంట్ సిటీ, జస్టిస్ సిటీ, ఇంకో పక్క నాలెడ్జ్ సిటీ కూడా ఉంటాయి. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలో చాలా వరకు గవర్నమెంట్కి సంబంధించిన నిర్మాణాలు అయితే గతంలోనే కంప్లీట్ అయి ఉన్నాయి. అలాగే ఇప్పుడిప్పుడే ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా డెవలప్ అయితే ఏంటంటే ఆటోమేటిక్గా మన రాజధాని ప్రాంతం మొత్తం డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా కాకుండా ఈ Amaravati సరౌండింగ్స్ మొత్తం సీడ్ క్యాపిటల్ ఏరియా అని అయితే అంటారు. ఈ సీడ్ క్యాపిటల్ ఏరియాలో ఆల్రెడీ రోడ్డుకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే వివిధ సంస్థలకి కేటాయించిన ల్యాండ్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ కూడా స్టార్ట్ చేశారు. దాంతోపాటు మనకి కోర్ క్యాపిటల్ ఏరియాలోని ఈ ఐకానిక్ బిల్డింగ్స్, గవర్నమెంట్ సిటీ అవన్నీ కంప్లీట్ అయితే ఏంటంటే ఆటోమేటిక్గా రాజధాని ప్రాంతం మొత్తం ఒక రూపుకైతే వస్తుంది. నేను ఈ వీడియోలో ప్రజెంట్ ఈ కోర్ క్యాపిటల్ ఏరియాకి ఎండింగ్ పాయింట్ అయిన E9 road నుండి స్టార్టింగ్ పాయింట్ అయిన E1 road వరకు ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. దీని పరంగా ఏంటంటే మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. దీని తర్వాత నేను 3 నెలల తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేసి అయితే చూపిస్తాను. అప్పుడు ఏంటంటే ఇప్పుడిప్పుడే ఐకానిక్ బిల్డింగ్స్కి సంబంధించిన పనులు, అలాగే అసెంబ్లీ కానీ హైకోర్టు పనులు స్టార్ట్